hmtv ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం భారతీయులం 72వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. కానీ స్వాతంత్ర్యం వచ్చిన ఇన్ని ఏళ్లలో రైతు సాధించిందేమిటి అంటే పెరిగిన పెట్టుబడులు, అప్పులే కనిపిస్తాయి. అందుకే రైతు మారాలి, పంటల సాగు సరళిని మార్చాలి, అంతరించిపోతున్న మన దేశీ విత్తన సంపదను కాపాడాలి, భవిష్యత్తు తరాలకు సాగు దండగ కాదు పండుగని నిరూపించాలి, ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించాలి. అందుకోసమే నేటి తరం యువకులు సాగు గతిని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. సాగుపై నవతరానికి భరోసా కల్పించేందుకు వరి సాగులో వినూత్న ప్రయోగాలు చేస్తున్న రైతు శివప్రసాద్ రాజుపై నేలతల్లి ప్రత్యేక కథనం. భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటలలో ఒకటి వరి. ఇదే భారతీయుల ప్రధాన ఆహారం. అందుకే ఎక్కువ మంది రైతులు వరి సాగు చేస్తూ ఉంటారు. సాధారణంగా కేజీ వరిని సాగు చేయాలంటే అక్షరాల 2650 లీటర్ల నీరు అవసరమవుతుంది. ఇంత నీటిని వరి సాగులో వినియోగించి మనం సాధిస్తున్నది ఏమిటి? భూగర్భ జలాలను తోడేయడం తప్ప. అందుకే ప్రకృతి రైతు శివప్రసాదరాజు మెట్టలో ప్రయోగాత్మకంగా డ్రిప్ పద్ధతిలో దేశీ వరి విత్తనాల సాగు చేపట్టాడు. వరిని ఆరుతడి పద్ధతిలోనూ పండించవచ్చని నిరూపిస్తున్నాడు.
ప్రపంచ జనాభాలో అత్యధికులు రోజువారీ ప్రధాన ఆహారం వరి అన్నం. వాతావరణ వైపరీత్యాల కారణంగా భూగర్భ జలాలు త్వరితంగా అడుగంటుతున్నాయి. తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్నాయి. కురిసిన మేర కూడా అదునులో కురిసినవి కావు. ఈ పరిస్థితుల్లో వరి పంట విస్తీర్ణం తగ్గుతోంది. సాధారణ పరిస్థితుల్లో వరి సాగును బురద దుక్కి చేసి సాగు చేయడం అలవాటు. పూర్వకాలంలో కొన్ని బెట్టను తట్టుకునే వరి వంగడాలను మెట్ట పంటగా సాగు చేసేవారు. ప్రస్తుతం వరి సాగు దమ్ము చేసి సాగు చేయడం ఆనవాయితీ. దీంతో 75% జల వనరులు వరి సాగుకే ఖర్చవుతున్నాయి. మన దేశంలో కిలో ధాన్యం సాగుకు 3000 నుంచి 5000 లీటర్ల నీరు ఖర్చవుతోందని నిపుణులు చెబుతున్నారు. నీటి వనరులు కరువై వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్న ఈ నేపథ్యంలో వరి సాగుకు ప్రత్యామ్నాయ పద్ధతుల అన్వేషణ ప్రారంభమైంది. వాస్తవానికి వరి మొక్క నీటిలో పెరిగేది కాదు. నీరు నిలవలేని పరిస్థితుల్లోనూ మనగలగడమే కాకుండా బలంగా దుబ్బుకట్టే లక్షణం వరికి ఉంది. అయితే కలుపును అదుపు చేసేందుకే వరిలో నాటింది మొదలు వెన్ను వంచే వరకు 2 నుంచి 5 సెంటీమీటర్ల నీరు నిలవగట్టడం అలవాటుగా మారింది.
నీటి ఎద్దడి పరిస్థితుల్లో వరుస తడుల్లో నీటిని పారించి పంట చేతికి అందుకుంటున్న అనుభవం మన రైతు సోదరులకు ఉంది. ఈ పరిస్థితుల్లో వరిని ఆరుతడి పంటగాను, వరిలో అంతర పంటలను సాగు చేయడానికి సంబంధించిన పలు ప్రయోగాలు ఆచరణలోకి వస్తున్నాయి.
480 రకాలైనటువంటి వరి విత్తనాలు, దేశీ వరి విత్తనాలన్నీ కూడా ఇక్కడ విజయవాడ దగ్గర నున్న అనేటువంటి ఒక ప్రాంతం లోపల మేము వీటినన్నింటినీ కూడా డెవలప్ చేస్తున్నాం. అయితే ఇక్కడ దేశీ వరి సంరక్షణ ఎందుకు చేస్తున్నామంటే మనం భారతదేశంలో ఉన్నటువంటి సంపద అంతా కోల్పోయాం. మనం తినేటువంటి యొక్క ఆహారం అంతా కూడా హైబ్రిడైజేషన్ అయిపోయింది మొత్తం అంతా కూడా. ఈ హైబ్రిడైజేషన్ నుంచి ఎందుకు ఈ రోజు ఇన్ని కారణాలు అనారోగ్యానికి కారణాలు వచ్చాయంటే ఈ హైబ్రిడైజేషన్ కారణంగా. కనుక మన విత్తనాన్ని, మన సంపదని మనం కాపాడుకున్నట్టయితే భావితరాలకి మంచి ఆరోగ్యాన్ని అనేది ఇవ్వగలుగుతాం. మేజర్ విషయం. ఆ విషయాన్ని మేము గమనించిన తర్వాత ఈ యొక్క సంరక్షణ కార్యక్రమాలు అనేది మొత్తం అంతా కూడా చేపట్టడం జరిగింది. అయితే మేము ఇక్కడ ప్రస్తుతానికి ఇంతకుముందు మొత్తం అంతా కూడా దమ్ము చేసి ఏంటి మొత్తం అన్నీ కూడా విత్తనాన్ని సంరక్షణ చేసాం అందరూ చేసిన పద్ధతిలో. కానీ ఈ సంవత్సరం మేము మొత్తం అంతా కూడా మెట్టవరిగా ప్రతి ఒక్క వరి విత్తనాన్ని కూడా మెట్టవరిగా ఎలా సాగు చేసుకోవాలి అనేటువంటి ఒక అంశం మీద వర్క్ చేయడం జరుగుతుంది. ఈ మెట్టవరిలో కూడా మేము ఏం చేసామంటే తక్కువ నీటితోటి మాకున్నటువంటి యొక్క ప్రాంతంలో కూడా కొంచెం తక్కువ నీరు ఉండడంతో దమ్ము చేసుకోవడానికి కూడా ఆస్కారం లేనటువంటి పరిస్థితుల లోపల మేమేం చేసామంటే ఛాలెంజింగ్గా తీసుకొని దీని లోపల డ్రిప్ ద్వారా దేశీ విత్తనాలు ఏ విధంగా పండించాలనేటువంటి ఒక కాన్సెప్ట్ పైన ప్రస్తుతం మేము కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే ఈ దేశీ విత్తనాలని చేసుకునే ముందు, ఎందుకంటే 480 రకాలు ఉన్నాయి మన దగ్గర, వాటిని ఐడెంటిఫికేషన్ గురించి మేము కర్రలు పెట్టాం. కర్రలకు నెంబర్లు పెట్టి ఆ నెంబర్ల ద్వారా వచ్చేటువంటి యొక్క ప్రతి నెంబర్కి కూడా మేము ఆ యొక్క పేరుని యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ ఇన్ కేసు రేపటి రోజులు మనకి ఇక్కడ పెద్ద బోర్డు రాసి ఇవన్నీ చేసేటువంటి సమయం ఇవన్నీ కూడా లేనందువల్ల ఆ నెంబర్ పెట్టుకున్నాం. సింపుల్గా ఆ నెంబర్ పెట్టుకుని ఆ నెంబర్కి ఏదైతే నెంబర్ ఉందో దాని పేరు పుస్తకంలో రాసుకోవడం జరిగింది. మొత్తం అంతా ఆ పుస్తకంలో ఉన్న పేరు మేము కట్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి సగ్రిగేషన్ చేసుకున్న తర్వాత బెరుకులన్నీ ఏరిన తర్వాత దానికి నేమ్ ఇవ్వడం జరుగుతుంది మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్న నెంబర్కి. ఆ విధంగా మేము ఈ కర్రలు అనేది పెట్టుకున్నాం.
దేశవాళీ రకం విత్తనాలను వినియోగిస్తూ బిందు సేద్యం పద్ధతిలోనూ వరిని సాగు చెయ్యవచ్చు అని నిరూపిస్తున్నాడు యువ ప్రకృతి రైతు శివప్రసాద్ రాజు. సిబిఆర్ ఆగ్రో ఫామ్కు చెందిన పొలంలో దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన 480 రకాల దేశీ విత్తనాలను డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. 2 ఎకరాల పొలాన్ని చిన్న చిన్న మడులుగా వర్గీకరించి ప్రత్యేక విధానంలో విత్తనాలను నాటారు.
ముందుగా మేము అంతా కూడా దమ్ము చేసుకున్నాం. మొత్తం అంతా భూమి అంతా కూడా దమ్ము అంటే కల్టివేటర్ తోటి లాక్కున్నాం. మొత్తం అంతా కూడా కల్టివేటర్లో ఉన్న 2-3 సార్లు కల్టివేటర్ కొట్టుకోవడంతో మాకేమైంది, పైన ఉన్నటువంటి కలుపు అంతా పోయి భూమి గుల్లబారింది. తర్వాత దాంట్లో ఏం చేసాం, తర్వాత ఎకరానికి ఒక 300 నుంచి 400 కేజీల వరకు ఘనజీవామృతం చల్లుకున్నాం ఆల్రెడీ. చల్లుకున్న తర్వాత దాన్ని ఈ యొక్క బెడ్లు చేసుకునేటువంటి ఒక కల్టివేటర్కి ఉంటాయి అన్నమాట, సపరేట్ బెడ్లు ఉంటాయి. ఈ బోధులు చూస్తున్నారు కదా, ఆ బోధులతోటి లాక్కోవడం జరిగింది మొత్తం అంతా. లాగేసుకున్న తర్వాత ఈ డ్రిప్కి సంబంధించిన పైపులు ఏవైతే ఉన్నాయో మొత్తం అంతా కూడా ఇవి దాదాపుకు 3.5 ఫీట్కి ఒకటి ఒకటి ఉన్నాయి మొత్తం అంతా కూడా. వీటిని అన్నిటి కూడా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. దాని ప్రతి బోధ మీద కూడా ఒక్కొక్క పైప్ లైన్ వచ్చే విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుని దాన్ని రెడీ చేసుకున్న తర్వాత విత్తనాలన్నింటినీ కూడా ఫస్ట్ బీజామృతంతో శుద్ధి చేసుకోవాలి. బీజామృతం ఎలా చేసుకోవాలి అందరికీ తెలుసు కదా. ఆవు పేడ, ఆవు మూత్రం, అదొక 5 లీటర్లు 5 కేజీల పేడ తీసుకున్న తర్వాత 15 లీటర్లు యొక్క వాటర్ తీసుకుని దాంట్లో లోపల ఒక రాత్రి నానబెట్టినటువంటి సున్నాన్ని మొత్తం అంతా కూడా ఉదయం పూట తీసుకుని దాంట్లో కలుపుకున్నట్టయితే మనకు ఈ యొక్క ఏది బీజామృతం తయారవుతుంది. బీజామృతం ఆల్రెడీ అందరికీ తెలిసింది. సరే కనుక ఏం చేసామంటే ఆ బీజామృతాన్ని తీసుకుని ఈ యొక్క విత్తనాలకి అంటియడం ద్వారా ఏమవుతుందంటే అంతకుముందు పాత జనరేషన్లో అంతకుముందు కోసినప్పుడు వచ్చినటువంటి యొక్క రోగాలు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నింటినీ కూడా అవన్నీ ఫంగల్ డిసీజులు కానీ బ్యాక్టీరియల్ డిసీజులు కానీ మొత్తం అన్నీ పోవడం జరుగుతుంది అనమాట. విత్తన శుద్ధి అయిపోతుంది మనకి. తర్వాత భూమి నుంచి వచ్చేటువంటి యొక్క రోగాలు కూడా ఏమన్నా ఉన్నా కానీ అది అడ్డుకట్ట వేయడం జరుగుతుంది. కనుక బీజామృతంతో శుద్ధి చేసుకున్న తర్వాత ఆ యొక్క విత్తనాలన్నింటినీ కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి పెట్టుకున్నాం మొత్తం అంతా కూడా. ఫస్ట్ మేము ఏం చేసాం, దున్నుకున్న తర్వాత బెడ్లు వేసుకుని ఇవన్నీ చేసుకుని డ్రిప్ లాక్కున్న తర్వాత ఈ ఐడెంటిఫికేషన్ ఇవన్నీ కూడా మేము ప్రస్తుతానికి ఎంత చేసామంటే కేవలం ఒక 10 by 10 ఈ మీరు చూస్తున్నటువంటిది అంతా కూడా సుమారుగా ఒక 10 by 10 అంత ప్రాంతం లోపల ఈ యొక్క 480 రకాలని కూడా ప్రతి విత్తనానికి 10 by 10 పెట్టామంతా. మనకు అది వచ్చిన 2 కేజీలు వచ్చినా 3 కేజీలు వచ్చినా నెక్స్ట్ జనరేషన్స్కి ఉపయోగపడద్ది. కమర్షియల్గా మనం చేయలేము అంత పెద్ద మొత్తంలో, వందల ఎకరాలు కావాలి ఇవన్నీ అని చేయాలంటే. కనుక మాకు వీలైనంత వరకు నెక్స్ట్ జనరేషన్కి విత్తనాన్ని డెవలప్ చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత కొంత విత్తనం ఇవ్వడం గురించి మొత్తం అంతా కూడా 10 by 10లో పెట్టాం. దీంట్లోంచి వచ్చేటువంటి ఒక ప్రొడక్షన్ మొత్తం అంతా కూడా డాక్యుమెంటరీ చేస్తాం. మెట్లో ఎంత పండుతుంది, తర్వాత మాగాణిలో అయితే ఎంత పండుతుంది అనేటువంటి విషయాలు, ఎంత హైట్ పెరుగుతుంది, దాన్ని ఏ రోగాలు తట్టుకుంటుంది, మొత్తం అన్నీ కూడా డాక్యుమెంటేషన్ చేసుకుని ఏ ప్రాంతానికి ఏ విధమైన విత్తనం సూటబుల్ అవుతుంది అనేది కూడా మేము ఆల్రెడీ గత 2-3 సంవత్సరాల నుంచి మేము ఆల్రెడీ ఎంక్వైరీలు చేయడం, పరిశోధన చేయడం జరుగుతుంది మొత్తం అంతా కూడా.
2013 నుంచి దేశీ విత్తనాల సంరక్షణ చేపట్టిన శివప్రసాద్ వీటిని భావితరాలకు అందించాలనే లక్ష్యంతోనే ముందుకు వెళుతున్నాడు. మన దేశీ విత్తన సంపదను కాపాడుకుంటే మనం అందరికీ ఆరోగ్యాన్ని అందించిన వారవుతామంటున్నారు శివప్రసాద్ రాజు.
ఇలా 10 by 10 పెట్టుకున్న తర్వాత, కర్రలు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క విత్తనాన్ని తీసుకెళ్ళి ఒక్కొక్క కర్ర దగ్గర ఆల్రెడీ పెట్టేసుకున్నాం. మేము ఆల్రెడీ కోడింగ్లో రాసేసుకుంటాం పుస్తకం లోపల.
ఇక్కడ 1 నుంచి 100 వరకు ఉన్నటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో నెంబర్ 1 ఒకటో విత్తనానికి బహురూపి, రెండో విత్తనానికి నారాయణ కామండి, మూడో విత్తనానికి నవార, నాలుగో విత్తనానికి అంబే మోహర్, ఇలా మొత్తం అన్ని పేర్లు రాసి పెట్టుకుంటాం. మొత్తం అన్ని రాసుకున్న తర్వాత అక్కడ పెట్టేసుకుని ఆ విత్తనాన్ని మొత్తం అంతా కూడా అక్కడ కొన్ని కొన్ని విత్తనాలని అక్కడ అనేది మేము డైరెక్ట్గా సీడ్ షోయింగ్ చేస్తున్నాం. ఇక్కడ మొత్తం అంతా కూడా మండి కట్టడం లేదు, తర్వాత ఏం చేయట్లేదు. దీనికి ఇది ఏమవుతుంది అంటే మండి కడితే ఏమవుతుంది, మనకు బాగా నీళ్ళు ఉండడంతో 1-2 రోజుల లోపల మొలక వస్తుంది, దాన్ని వేసుకున్న తర్వాత ఫాస్ట్గా వస్తుంది మొత్తం అంతా. ఇక్కడ మాకేమవుతుందంటే ఒక 4 రోజుల్లో మొలక కనిపించే బదులు మాకు 5-6 రోజుల లోపల మొలక కనిపించడం జరుగుతుంది. ఇది చాలా ఈజీగా ఉండేటువంటి ఒక సిస్టమ్ మెట్టవరి లోపల.
మెట్టలో వరి సాగు ఏ విధంగా చేపట్టాలి? సాగులో ఎలాంటి పద్ధతులు పాటించాలి? భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి? విత్తనాలు నాటే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
మెట్ట వరి సాగులో ముందుగా భూమిని కల్టివేటర్తో దమ్ము చేయాలి. ఎకరానికి 300 నుంచి 400 కేజీల ఘన జీవామృతాన్ని చల్లుకోవాలి. బెడ్లను తయారు చేసుకోవాలి. డ్రిప్కు సంబంధించిన పైపులను బోదెల మీద ఏర్పాటు చేసుకోవాలి.
తక్కువ వాటర్ ఉండి వరి పండించుకోవాలి అనుకుంటే ఇలాంటి విధానం లోపల బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఈ గ్యాపులు కూడా మీరు అనుకోవచ్చు, ఈ పైప్కి ఈ పైప్కి ఎందుకు గ్యాప్ ఉంది అని అనుకుంటే, ఎందుకంటే ఒకటి ఒకటి ఈ అదంతా ఆ 10 by 10 లోపల ఒక రకం వేసాం, ఇది కొంచెం గ్యాప్ ఇచ్చాం. ఎందుకంటే ఒక వరి ఫ్లవరింగ్ స్టేజ్ లోపల ఒకటి వచ్చి ఇంకో దాని తగినప్పుడు కొంచెం క్రాస్ పాలినేషన్ జరగడం జరుగుతుంది. అయితే 1% ఇది అన్నింటిలో కూడా ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నా కానీ వరి లోపల మాత్రం 1% మాత్రమే క్రాస్ పాలినేషన్ ఉంటుంది. ఆ క్రాస్ పాలినేషన్ కూడా ఉండకుండా ఉండడం కోసం మేము ఏం చేసాం, దాదాపుగా దీనికి ఒక 3 ఫీట్ గ్యాప్ పెట్టాం మొత్తం అంతా కూడా. ప్రతి వెరైటీకి అటు కానీ ఇటు కానీ 3 ఫీట్ డిస్టెన్స్ ఇవ్వడంతో మనకు క్రాస్ పాలినేషన్ అనేది ఉండదు. తర్వాత రెండోది ఏంటంటే ఈ యొక్క ఫ్లవరింగ్ టైం వచ్చేటువంటి యొక్క సమయాన్ని కూడా మేము డిఫరెంట్గా చేసుకుని ఒకటి 120 వచ్చి దాని పక్కన 140, 140 వచ్చి దగ్గర 110, 110 వచ్చి దగ్గర 100, 100 100 వచ్చి దగ్గర 150 పెట్టుకోవడం ద్వారా ఆ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు క్రాస్ పాలినేషన్ ఉండడం గురించి డిఫరెంట్ డిఫరెంట్గా స్టేజ్ల వారీగా ఈ యొక్క విత్తనాన్ని కూడా నాటుకోవడం జరుగుతుంది.
వరి విత్తనాలను నాటే ముందు విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేయాలి. విత్తన శుద్ధి చేయడం వల్ల ఎన్నో ఫలితాలు ఉన్నాయి. వ్యాపార దృక్పథంతో కాకుండా వచ్చే తరానికి దేశీ విత్తనాన్ని అందించేందుకే విత్తనాన్ని అభివృద్ధి చేస్తున్నామంటున్నారు శివప్రసాద్ రాజు.
బేసికల్గా విషయం అందరూ అపోహపడేటువంటి ఒక విషయం ఏంటంటే వరి అనేది నీళ్ళలో పెరుగుతుంది, నీళ్ళు తప్ప వేరే ప్రాంతంలో పెరగదు అనేటువంటి అపోహలు ఉన్నాయి. వరికి కావాల్సింది నీళ్ళు. వరి లక్షణం ఏంటంటే వరి నీళ్లను తట్టుకుని పెరిగేటువంటి యొక్క పంట తప్ప నీళ్ళలో మాత్రమే పెరిగే పంట మాత్రం కాదు. అది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. దానికి కావాల్సింది ఏంటంటే మాయిశ్చర్ ఉండాలి. అది కూడా గడ్డి జాతి మొక్కనే, వైల్డ్గా పెరిగేటువంటిది. మనం ఎందుకు ఇన్ని నీళ్లు పెట్టాల్సి వస్తుందంటే మొనక పూర్వం నుంచి కూడా ఈ యొక్క కలుపు రాకుండా ఉండడం గురించి మాత్రమే, ఈ యొక్క కలుపు రాకుండా ఉండడం గురించి మాత్రమే మనం ఏం చేస్తున్నాం, నీళ్లు పెట్టడం జరుగుతుంది వరి పొలాల్లో కానీ దేంట్లోపట కానీ. అది ఏమైంది, మనం విచ్చలవిడిగా నీళ్లు పెట్టడంతో గ్రౌండ్లో ఉన్నటువంటి యొక్క వాటర్ మొత్తం అంతా కూడా తరిగిపోతుంది.
మెట్ట వరి సాగులో ఎంత దిగుబడొస్తుంది? మాగాణిలో సాగు వల్ల అధిక దిగుబడి ఉంటుందా? వరి ఏ రోగాలను తట్టుకుంటుంది అనే అంశాలపై డాక్యుమెంటేషన్ చేసుకుంటున్నారు వీరు. ఏ ప్రాంతానికి ఏ విత్తనం అనుకూలమనే విషయంపైన కూడా పరిశోధనలు జరుపుతున్నారు.
ఉన్నటువంటి యొక్క పరిస్థితుల్లో పట్నే మనము భవిష్యత్ తరాల్లో కూడా ఇలాంటి ఆధునిక పద్ధతులు పాటించడం ద్వారా తక్కువ వాటర్ తోటి ఎక్కువ ప్రొడక్షన్ తీసుకునేటువంటి యొక్క టెక్నాలజీలు వాడుకోవడం ద్వారా భవిష్యత్ తరాలకు మంచి రేటుని అందించినటువంటి వాళ్ళం అవుతాము. ఒక కేజీ వరి విత్తనాలు మాగాణిలో పండించాలంటే సుమారు 2650 లీటర్లు ఏం కావాలి, వాటర్ కావాలి. మనము ఒక కేజీ విత్తనానికి 2600 లీటర్ వాటర్ని ఉపయోగించడం ద్వారా మనం ఏం సాధిస్తున్నాం, మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఆలోచన చేయాలి. మిట్ట ప్రాంతంలో కూడా మనం సాగు చేసేటువంటి కూరగాయలు కానీ ఏదైనా కానీ సుమారుగా ఒక 300 లీటర్ల వరకు సరిపోద్ది. ఒక కేజీ కూరగాయలు పండాలంటే ఒక 300 లీటర్లు సరిపోతుంది. కానీ మనం ఈరోజు మాగాణి లోపల వరి పండించడానికి 2600 లీటర్లు పండిస్తున్నాం. ఏం ఉపయోగం?
విత్తనాలను నేరుగానే పొలంలో విత్తుతున్నారు. 5-6 రోజుల్లో మొలక కనిపిస్తుందంటున్నారు. క్రాస్ పాలినేషన్ జరగకుండా ప్రతి వెరైటీకి 3 అడుగుల దూరంలో నాటుతున్నారు.
ప్రతి రైతు తమ పిల్లలు ప్రభుత్వ ఉద్యోగి కావాలని, సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేయాలని కోరుకుంటున్నారు. కానీ ఏ ఒక్కరూ రైతు కావాలని ఆశపడడం లేదు. కారణం సాగులో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలే. అందుకే వ్యవసాయంలో సమస్యలే కాదు, లాభాలు ఉన్నాయని చూపించాలనే ఉద్దేశంతోనే రానున్న తరం వ్యవసాయాన్ని వీడకూడదనే ఈ ప్రయత్నాలు చేస్తున్నామంటున్నారు ఈ యువ రైతు. ప్రకృతి విధానంలో పంటల సాగులో మెలకువలు నేర్చుకోవాలనుకునే వారికి ఉచిత శిక్షణను అందిస్తాము అంటున్నారు.
వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను పాటించి లాభాలు సాధించవచ్చని తెలియజేయడంతో పాటుగా వచ్చే తరం సాగును వీడకూడదు అనే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు ఈ యువ రైతు. మెట్టలో వరి సాగు గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవారికి ఎలాంటి ఫీజు కూడా లేకుండా ఉచితంగా శిక్షణ అందిస్తున్నామంటున్నారు శివప్రసాద్ రాజు.
వరే కాదు, కూరగాయలు, పశుగ్రాసాలను ప్రకృతి విధానంలో సాగు చేస్తున్నారు. వాటిపైనా అవగాహన కల్పిస్తామంటున్నారు. భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ సంస్థ ద్వారా రైతులకు విత్తనాన్ని అందిస్తామంటున్నారు.
ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎలా పెంచాలి, మెట్ట లోపల వరిని ఎలా చేయాలి, కూరగాయలను ఎలా చేయాలి, పశుగ్రాసాన్ని ఎలా పెంచుకోవాలి అనేటువంటి ఒక శిక్షణ శిబిరాలు కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావలసినటువంటి వాళ్ళు ఎవరున్నా కానీ ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ ఉండి ఒక నెల కానీ 3 నెలలు కానీ వాళ్ళు నేర్చుకోవచ్చు. మేము దానికి సంబంధించి ఎటువంటి శిక్షణ రుసుము కూడా తీసుకోవడం లేదు. సిబిఆర్ అగ్రోస్ అనేటువంటిది ఒక ఈ దీనికి సంబంధించింది ఒక వ్యవస్థ ఉందన్నమాట, ఒక ఫౌండేషన్ ఉంది. తర్వాత రియల్ ఆర్గానిక్స్ దానికి సంబంధించినటువంటి వాళ్ళు, తర్వాత సిబిఆర్ అగ్రో ఫౌండేషన్ వాళ్ళు దీనికి సహకారం చేయడం జరుగుతుంది. అలాంటి శిక్షణలన్నీ కూడా ఈ ప్రాంతంలో మేము వాళ్ళ తరపు నుంచి భారత్ బీజ్ అనేటువంటి ఒక సంస్థ నుంచి శివప్రసాద్ అనే నేను వీళ్ళకందరూ కూడా సహకారం అందించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన శిక్షణ అనేది కూడా ఇక్కడ ఇచ్చి ఎలా లాభసాటిగా చేసుకోవాలనేటువంటి విషయాలు ఇక్కడ అన్నీ కూడా మీకు తెలియజేస్తాం.
రైతు ఏ పొలంలో ఏ రకమైన విత్తనాన్ని సాగు చేయాలనుకుంటున్నారో వాటి వివరాలను అందిస్తే వారి ప్రాంతానికి దగ్గరలోనే ఆ పంట సాగు చేసే రైతుల వివరాలు అందించి అవగాహన కల్పిస్తామంటున్నారు ఈ రైతు.
వరి సాగులో నీటి వృధాను అరికట్టడం మాత్రమే కాదు, వరి పంటకు ఆశించే పురుగులు, తెగుళ్లను ప్రకృతి పరంగా నియంత్రించవచ్చు అంటున్నారు శివప్రసాద్. అది ఎలాగో ఆయన మాటల్లోనే విందాం.
ఇక్కడ వరి పండించేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి ప్రస్తుతానికి. ఎందుకంటే వరిలో కూడా బయోడైవర్సిటీ అనేది చాలా ఇంపార్టెంట్ మేజర్ విషయం. ఎందుకంటే దానికి కాండం దొలిచే పురుగు వస్తుంది, అగ్గిదెగులు వస్తుంది, దోమపోటు వస్తుంది, రకరకాల పెస్టులు అనేది రావడం జరుగుతుంది. వీటిని అన్నిటినీ కూడా మనం సాధారణంగా నియంత్రించుకోవాలనుకుంటే ఈ యొక్క వరి గట్లెమ్మట కూడా మనం వరి వేసిన తర్వాత కొన్ని పంటలు, అంతర పంటలు ఏంటి ఈ యొక్క పురుగును ఆకర్షించేటువంటి యొక్క పంటల్ని ఖచ్చితంగా మనం వేసుకోవాలి. ఏం వేసుకోవాలి అనేటువంటి ఒక విషయం ఏంటిదంటే, మేము ఈ వరి అయిపోయిన తర్వాత ఈ గట్లు మొత్తం అంతా కూడా జొన్న, మొక్కజొన్న, తర్వాత ఆముదము, బొబ్బర్లు ఇవన్నీ కూడా వేయడం జరుగుతుంది. బంతి కూడా వేయడం ద్వారా రసం పీల్చే పురుగులన్నీ కూడా దానికి అట్రాక్ట్ అవుతాయి. తర్వాత కాండం దొలిచే పురుగులు కానీ వీటికి సంబంధించినవన్నీ కూడా మనం ఆముదం వేసుకుంటే ఆముదం వేక ఈ యొక్క ఆకుల కింద మొత్తం అన్ని గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆముదం కింద ఆకు బయట నుంచి రాగానే వాటికి ఫస్ట్ బాగా ఇంట్రెస్ట్ అయినటువంటిది ప్రతి ఒక్కరు, మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం బాగా ఇష్టపడేది ఏంటిది, ఒకరు కారం ఇష్టపడతారు, ఇంకోళ్ళు ఏమి ఇష్టపడతారు, తీపి ఇష్టపడతారు. ఫస్ట్ తీపి కారం రెండు ఉన్న తర్వాత దాని బ్యాక్ సైడ్ వెళ్తాం. ఇక్కడ కూడా ఏంటి, పంట చుట్టూ ఉండేటోళ్ళకి వాటికి తీపి కావాల్సింది తీపి పదార్థానికి వెళ్తే, కారం కావాల్సింది కార పదార్థం, వాటికి అట్రాక్ట్ అవుతాయి అనమాట. అంటే ఇక్కడ మన మొక్కలు ఆముదం మొక్కలు లాంటివి మొత్తం ఈ ఆముదం మొక్కకి ఆకు కింద గుడ్లు పెట్టి ఈ యొక్క పురుగులు బాకుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మనం వీటిని చూసినప్పుడు ఈ యొక్క పురుగులు బాకుతున్నప్పుడు ఆ యొక్క కొమ్మలన్నీ తెంపేసి మొత్తం అన్ని తగలబెట్టడం ద్వారా దాని నుంచి వచ్చేటువంటి యొక్క సంతానాన్ని మొత్తం అంతటిని కూడా మనము నిర్మూలించవచ్చు అనమాట మొత్తం అంతా. అయితే ఇక్కడ ఏంటంటే ఒక పురుగు ఉందనుకోండి, ఒక పురుగు 200 నుంచి 300 గుడ్లు దాకా పెడుతుంది. అంటే ఒక పురుగు మన పంట పొలంలోకి వచ్చి వరి చేను లోపల గుడ్లు పెట్టిందంటే అది 300 పురుగులు. అది మళ్ళీ 15-20 రోజుల లోపల ఒక్కో పురుగు మళ్ళీ 300 పెడుతుంది. అంటే మన పంట ఎక్కడ పోవాలి మొత్తం అంతా? సో ఈ విధంగా మనం నష్టపోకుండా ఉండాలి అని అంటే ఇలాంటి అంతర పంటలు వేసుకోవడం ద్వారా జొన్న, మొక్కజొన్న, బంతి, ఆముదం ఇలాంటి పంటలు వేసుకోవడం ద్వారా ఈ యొక్క శత్రు పురుగులన్నీ వచ్చి దాని మీద అట్రాక్ట్ అవుతుంది. తర్వాత ఇంకో విషయం ఏం జరుగుతుందంటే ఈ వీటి నుంచి అన్నిటి నుంచి కూడా మనకి ఏమొస్తుంది, మిత్ర పురుగులు డెవలప్ అవుతాయి. ఓకే, మిత్ర పురుగులు రావాలంటే ఈ యొక్క శత్రు పురుగులు తినేటువంటి యొక్క పురుగులన్నిటినీ కూడా ఏం అట్రాక్ట్ చేస్తాయి, ఈ యొక్క మిత్ర పురుగులు అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. దాని నుంచి ఏమవుతుందంటే మనకు మొత్తం అంతా ఈ యొక్క ఈ వచ్చినటువంటి శత్రు పురుగుల్ని ఈ పురుగులు తినడం ద్వారా వాటి యొక్క ఉధృతిని అనేది కూడా మొత్తం అన్నిటినీ కూడా తగ్గించుకోవడం జరుగుతుంది. ఇలాంటి యొక్క చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్లు పాటించడం ద్వారా ఏమవుతుంది, వరి లోపల మనకు వచ్చేటువంటి యొక్క తెగుల్ని దాదాపుగా నేను 100% అని చెప్పలేను, కానీ ఒక 40 to 50% వరకు దాదాపుగా న్యాచురల్గా మనము కంట్రోల్ చేయడానికి ఒక అవకాశం అనేది మనకున్నది.
ఏదో ఒక పంట పండించాం, తిన్నాం అని కాదు, ఔషధ విలువలున్న ఆహారాన్ని ప్రజలకు అందించాలి. రసాయనాలకు దూరంగా ప్రకృతి విధానంలో పంటల సాగు జరగాలి. కిటకిటలాడుతున్న ఆసుపత్రులు ఖాళీ అవ్వాలి. ఇదే లక్ష్యంతో రైతులు సాగులో కదలాలి. వినియోగదారులు ప్రకృతి రైతులను ప్రోత్సహించాలి. ఇవన్నీ జరిగినప్పుడే భవిష్యత్తులో రైతును బ్రతికించుకోగలుగుతాం.
మనం రోజూ తీసుకునే ఆహారంలో ఆరోగ్యం ఉందా అంటే అది ఎవ్వరూ చెప్పలేని సమాధానంగా మిగులుతోంది. ఏం తిన్నా అందులో విష రసాయనాలే దర్శనమిస్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ నా కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తున్నానా అన్న ఆలోచనను ఆలోచించాలి అంటున్నారు శివప్రసాద్ రాజు. అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలి అంటే ప్రకృతి విధానంలో పండిన దేశవాళీ విత్తనాల పంటలే మేలని అంటున్నారు ఈ ప్రకృతి ప్రేమికుడు.
ఒక రైతును ఒక ఎకరం పొలాన్ని మీరు దత్తత తీసుకోండి. దత్తత తీసుకోండి అంటే వాళ్ళ ఫ్యామిలీని దత్తత తీసుకోండి అని చెప్పట్లే. అక్కడ పండినటువంటి ఒక వరి పొలాన్ని వరి ఒక అర ఎకరమో ఎకరం తీసుకున్నటువంటి పంటని మీరు తీసుకోండి. అప్పుడు రైతు కూడా భరోసా కలుగుతుంది. మీరు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళండి. ఆ రైతు పండించేది మీకు కాంటాక్ట్ ఇచ్చిన తర్వాత అయ్యా ఏం చేస్తున్నారు, ఏం పంట పండిస్తున్నారు, మీకు ఏ రైస్ కావాలో పండించుకోండి, అక్కడ దేశీవాళ రకాల్లో ఉన్నది. మీరు కూడా వెళ్ళండి, చూడండి. మీరు పంట చూసిన తర్వాత అది కోసి మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ తినేటువంటి ఆనందం అనేది మీరే సొంతంగా పండించుకున్నటువంటి ఒక అనుభూతి అనేది ఏర్పడుతుంది మీకు కూడా. మన పొలం కదా అనేటువంటి ఒక అనుభూతి మీకు వస్తుంది. అలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ మీరు తినొచ్చు. ఆ తర్వాత రైతు ఏం చేస్తున్నాడో మీకు తెలుస్తుంది, రైతు ఎన్ని బాధలు పడుతున్నాడో వరి పండియడానికి అనేటువంటి తెలుస్తుంది. మీ పిల్లలు కూడా తీసుకెళ్ళండి. ఒక గింజ పండడానికి ఒక అన్నం ఇంత ఇంత ఉంటే మిగిలిపోతే బయట పడేస్తున్నాం. అన్నం ఎంత ఒక గింజ రావాలంటే ఎన్ని రోజులు కష్టపడాలి, ఎంత పని చేయాలనేటువంటి ఒక విషయం కూడా భవిష్యత్తు లోపల మీ పిల్లలు కూడా అర్థమవుతుంది. అలాంటి ఆహారం విలువ కూడా అర్థమవుతుంది.
భవిష్యత్తులో రైతును బతికించుకోవాలన్నా, హాస్పిటళ్లు లేని సమాజం నిర్మించుకోవాలన్నా ప్రకృతి వ్యవసాయం ద్వారానే సాధ్యమవుతుంది అంటున్నారు ఈ యువ రైతు.
ప్రకృతి సేద్యానికి దేశీ విత్తనం తోడైతే సాగులో సత్ఫలితాలను రైతు సాధించగలుగుతాడు. అందుకే అంతరించిపోతున్న మన దేశీ సంపదను సంరక్షించేందుకు ఆధునిక విధానాలను అవలంబిస్తూ తోటి రైతాంగానికి మార్గదర్శకుడిగా నిలుస్తున్నాడు శివప్రసాదరావు.